నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్ మరియు ఎపిలెప్సీ సర్జరీ యూనిట్లు ఏర్పాటు చేసి గత మూడు సంవత్సరములలో ముప్పైకి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించామని హాస్పిటల్ న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ ఎన్ఎస్ సంపత్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు వైద్యశాలలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. నెల్లూరు పట్టణంలోని నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్ మరియు ఎపిలెప్సీ సర్జరీ యూనిట్లు ఏర్పాటు చేశారు. ఈ యూనిట్ ద్వారా గత మూడు సంవత్సరాల్లో ముప్పైకి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించామని, మూర్ఛ వ్యాధిగ్రస్తులు ఎన్ని మందులు వాడినా నియంత్రణ కాని వారు ఎపిలెప్సీ సర్జరీ ద్వారా నయమవుతుందనే అవగాహన లేక మరియు ఎపిలెప్సీ సర్జరీ ప్రమాదమనే అపోహతో మరియు ఖరీదైన ఈ శస్త్రచికిత్సలు చేయించుకునే ఆర్థిక స్తోమత లేక సాధారణ జీవితాన్ని గడపలేక మానసికంగా కృంగిపోతుంటారని తెలిపారు. ఈ సమస్యలకు పరిష్కారం ఈ ఎపిలెప్సీ స్పెషల్ క్లినిక్ ద్వారా పొందవచ్చునని హాస్పిటల్ న్యూరాలజీ విభాగాధిపతి doctor SS Sampath Kumar, senior consultant neuro surgeon doctor N A Sai Kiran, hospital medical superintendent doctor B హరిప్రసాద్లు తెలియజేశారు.
సమ్ బిహేవియర్ ఇష్యూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండానే అన్కంట్రోల్డ్గా వాళ్ళు కొన్ని బాడీ మూమెంట్స్ అలా చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ ఫిట్స్ వచ్చిన తర్వాత ఫిట్స్ పేషెంట్గా గుర్తించాలి, తర్వాత అది ఏ రకమైన ఫిట్స్గా గుర్తించాలి, తర్వాత మనం మందులు పెడితే కొంచెం చాలా మటుకు తగ్గిపోతారు. అంటే seventy five percent of patients, seventy to seventy five percent మందులతోనే తగ్గుతుంది. అదే డాక్టర్ అనుష చెప్పినట్టు మందులతో పెట్టి తగ్గని పేషెంట్స్ అంటే remaining twenty five percent patients మాత్రమే సర్జరీ చేస్తారు.
నేను doctor Sai Kiran, senior consultant neuro surgery, Narayana medical కాలేజ్లో పనిచేస్తున్నాను. ఎపిలెప్సీ సర్జరీస్ అనేవి చాలా క్లిష్టమైన ఆపరేషన్స్. మన దేశంలోనే ఆల్మోస్ట్ ఓన్లీ టెన్ సెంటర్స్లోనే ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ జరుగుతుంటాయి. Almost three years back first time మనం ఆంధ్రప్రదేశ్లో ఈ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ థర్టీ పేషెంట్స్ వరకు సక్సెస్ఫుల్గా ట్రీట్ చేశాము. ఈ ఆపరేషన్స్కి చాలా ఆ, అధునాతమైన ఎక్విప్మెంట్ అవసరం అవుతుంది. లైక్ మన మన దగ్గర high end operative microscope, intraoperative neurophysiological monitoring, neuro navigation system, QSAR, ఇలాంటి ఆ, క్లిష్టమైన ఆపరేషన్కి అవసరమైన ప్రతి ఒక్క ప్రతి ఎపిలెప్సీ సర్జరీకి అవసరమైనటువంటి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ మన దగ్గర ఉన్నందువల్ల ఆల్మోస్ట్ ఒక థర్టీ పేషెంట్స్ మనం సక్సెస్ సక్సెస్ఫుల్గా ట్రీట్ చేయగలిగాము. ఆపరేషన్ తర్వాత కూడా మనకి ఐసీయూ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద న్యూరో సర్జరీ ఐసీయూ మన హాస్పిటల్లో ఉంది. Almost twenty five bedded I C U ఉంది. అండ్ డాక్టర్ అనిల్ సారథ్యంలో ఈ ఐసీయూ నడుస్తూ ఉంటుంది.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో న్యూరాలజీ విభాగం నందు గత మూడు సంవత్సరాలుగా నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. సో ఈ ప్రోగ్రాంలో న్యూరాలజీ విభాగం నుంచి doctor Sampath Kumar, professor and H O D of neurology, doctor Anusha, assistant professor of neurology, తర్వాత doctor Sai Kiran, senior consultant neurosurgeon, and doctor Vidyasagar గారు, ఈ ప్ర- ఈ ప్రత్యేక బృందం వాళ్ళు స్పెషల్గా ఈ ఎపిలెప్సీ క్లినిక్ని నిర్వ- నిర్వహిస్తున్నారు. గత మూడు సంవత్సరాలుగా దాదాపు ముప్పై శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించారు. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అంటాము. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో దాదాపు దీర్ఘకాలిక మూర్ఛ రోగులకి, అంటే ఆల్మోస్ట్ ఒక ఏడు పది సంవత్సరాలుగా మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళకి మనము ఫస్ట్ వ్యాధి నిర్ధారణ చేసి, ఎంఆర్ఐ, ఈఈజీ మొదలైన వైద్య పరీక్షలు, చాలా వరకు వైద్య ఆ, వ్యాధి నిర్ధారణ చేసి, వీళ్ళకి అవసరమైన శస్త్రచికిత్స అవసరమైన వారికి మా ఆరోగ్యశ్రీ కానీ
నారాయణలో కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ అనేది ఆ, ఒకటి మొదలుపెట్టాము.
పెద్ద
ఇందులో ఎపిలెప్సీ పేషెంట్స్, అంటే డ్రగ్ రిఫ్రాక్టరీ ఎపిలెప్సీ పేషెంట్స్ని గుర్తించి, వాటికి మందులు అట్- ఎవరైతే అవసరం ఉంటుందో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి సర్జరీ చేయబడుతుంది. కొంతమందికి మందులు ఎన్ని ఎక్కువ వాడినా కూడా ఫిట్స్లో తగ్గు ఉండదు, ఫిట్స్ తక్కువ అవ్వవు. అలాంటి వాళ్ళకి మనం వీడియో ఈఈజీ అనే ప్ర అనేది ఒకటి చేస్తాము ఈ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్. ఈ వీడియో ఈఈజీ అంటే ఏంటంటే మనకు ఈఈజీ లీడ్స్.
ఈ కార్యక్రమంలో additional medical superintendent doctor Harish, neurology doctor Anusha, Narayana hospital A G M S C Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.